జై శ్రీమన్నారాయణ. నేను మా ఫ్యామిలీతోటి కలిసి తిరుమల తిరుపతికి వెళ్తున్నాను. నార్మల్గా ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళం, కాకపోతే మేము సడన్గా అనుకొని వెళ్తున్నాం కాబట్టి స్లీపర్ బస్ బుక్ చేసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు మాకు బస్సు వచ్చేసి లెవెన్ థర్టీకి ఉంది ఎల్బీ నగర్లో బోర్డింగ్. ప్రస్తుతం టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇంకా ఒక వన్ అవర్లో స్టార్ట్ అవుతాం. మా బస్సు ఎల్బీ నగర్లో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని ఎల్బీ నగర్ వరకు వెళ్ళాము. అయితే మాకు ఆ బస్సు ఏంటిదంటే పాయింట్ ఏమో ఒక దగ్గర ఉంది, ఆ డ్రైవర్కి కాల్ చేస్తే అతను ఇంకో దగ్గర ఉన్నాను అన్నాడు. ఈ గ్యాప్లో ఒక చిన్న టెన్షన్ లాగా అనిపించింది, కానీ మొత్తానికి బస్సు ఎక్కేసి వెళ్ళిపోయినాం. ఇంకా బస్సు ఎక్కినాక అనిపించింది ఒకటి ఏంటిదంటే, ఈ బస్సు కాకుండా ఇంకేదైనా మంచి బస్సు బుక్ చేసుకుంటే బాగుండు అని అనిపించింది. బస్సు వాళ్ళు టీ బ్రేక్ అని లంచ్ బ్రేక్ అని ఆపుతారు కదా, ఇక్కడ చూడండి ఈ స్పాట్ ఎంత బాగుందో. ఇప్పుడే తిరుపతిలోకి ఎంటర్ అయ్యాం. మొత్తానికి ఇప్పుడే మేము బస్ దిగాము. దిగేసరికి మాకు లెవెన్ థర్టీ అయింది. ప్రస్తుతానికి మేము కొండపైన కాకుండా కిందనే రూమ్ తీసుకొని ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న దేవాలయాలు దర్శించుకొని ఆ తర్వాత కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాము. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ ఉన్న దేవాలయాలు దర్శించుకొని దాని తర్వాత రోజు అలిపిరి మార్గం నుంచి పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాము. అందరం ఫ్రెష్ అయ్యాము. ఇప్పుడు గోవిందరాజస్వామి వారి ఆలయంకి వెళ్తున్నాము. ఈ ఆలయం గురించి కొన్ని తెలియని విషయాలు ఏంటంటే, గోవిందరాజస్వామి ఆలయం అని ఉంటుంది కానీ రాజగోపురంకి ఎదురుగా గోవిందరాజస్వామి వారు ఉండరు, ఉపాలయంలో ఉంటారు. మరి రాజగోపురంకి ఎదురుగా ఎవరు ఉంటారు అంటే పార్థసారథి స్వామి వారు ఉంటారు. పూర్వం ఏమైందంటే ముస్లింలు మన దేవాలయాల మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడ ఈ విగ్రహాలను ధ్వంసం చేస్తారో అని పార్థసారథి స్వామి వారి యొక్క సన్నిధికి మొత్తం గోడ కట్టేస్తారు. అయితే కొన్ని శతాబ్దాల తర్వాత తిరుపతిలో ఉన్న ఒక ఆఫీసర్ ఏం చేస్తారంటే వెనుక ముందు చూసి ఇక్కడ ఏదో ఉంది అని చెప్పి అక్కడ ఉన్న అర్చకులతో వాళ్ళతో మాట్లాడి ఆ గోడని కూలగొట్టిస్తారు. అప్పుడు అందులో వాళ్ళు పార్థసారథి స్వామి వారిని చూస్తారు. మరి గోవిందరాజ స్వామి వారు ఎలా వచ్చారు అంటే, మనం దశావతారం మూవీలో చూసినట్లే చిదంబరంలో గోవిందరాజ స్వామి వారి యొక్క విగ్రహాన్ని వాళ్ళు సముద్రంలో పడేస్తారు. అయితే అక్కడ ఉన్న కొందరు వైష్ణవులు ఏం చేస్తారంటే ఆ గోవిందరాజ స్వామి వారి విగ్రహాన్ని మెల్లగా తిరుపతిలో రామానుజాచార్యులు ఉన్నారు అని తెలిసి అక్కడికి తరలిస్తారు. ఈ తరలించే మార్గంలోనే ఆ విగ్రహం భగ్నం అయిపోతుంది. అది రామానుజుల వారు చూసి ఈ విగ్రహం పూజకి ఆరాధనలకు పనికిరాదు అని చెప్పి ఒక సున్నపు రాయితో ఒక విగ్రహాన్ని తయారు చేయించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠింపజేస్తారు. అలా ఇక్కడికి గోవిందరాజస్వామి వారు వచ్చారు. అది సున్నపు రాయి అవ్వడం చేత ఇప్పటికీ ఆ విగ్రహానికి అభిషేకాలు చేయరు. ఇప్పుడు గోవిందరాజస్వామి వారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవాలయంకి వెళ్తున్నాం. తిరుచానూరుకి వచ్చినప్పుడు చాలా మంది పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకుని డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కూడా చూడవలసినవి ఏడు ప్రదేశాలు ఉన్నాయి. మొదటిది ఏంటిదంటే, మీరు తిరుచానూరు వెళ్ళినప్పుడు అక్కడ కోనేరులో తప్పనిసరిగా స్నానం చేయండి. ఎందుకంటే అక్కడ స్వయంగా వెంకటేశ్వర స్వామి తన చేతులతోటి ఆ కోనేరును తవ్వి నిర్మించారు. అదే కాకుండా అక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. ఇంకొకటి ఏంటిదంటే, పద్మావతి అమ్మవారు ఆ కోనేరు మధ్యలోనే ఆవిర్భవించారు. రెండవది ఏంటిదంటే పద్మావతి అమ్మవారిని దర్శించుకోండి. దర్శనం అయిపోయాక బయటికి వస్తే మీకు పైన బంగారు గోపురం కనిపిస్తుంది. దాన్ని చూసి కూడా నమస్కారం చేసుకోండి. ఎందుకంటే తిరుమల కొండపైన స్వామివారి యొక్క బంగారు గోపురాన్ని ఆనంద నిలయం అని అంటారు. ఇక్కడ అమ్మవారి యొక్క బంగారు గోపురాన్ని శాంతి నిలయం అని అంటారు. మనం నమస్కారం చేసుకుంటే మనకి శాంతిని ప్రసాదిస్తుంది. మూడవది కృష్ణ బలరామ ఆలయం. ఇక్కడ స్థల పురాణం చూసుకున్నట్లయితే కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు ధర్మం వైపు ఉంటాడు. బలరాముడేమో దుర్యోధనుడు అంటే ఇష్టం, అలానే ప్రియశిష్యుడు, కానీ అధర్మం వైపు ఉండలేడు. అలా అక్కడి నుంచి వెళ్లిపోయి తీర్థయాత్రలు చేస్తూ ఉంటాడు. ఈ యుద్ధమంతా అయిపోయాక కృష్ణుడు బలరాముడి కోసం వెతుక్కుంటూ ఈ స్థలానికి వస్తాడు. అప్పుడు శుక మహర్షి చూసి ఇక్కడికి రా కృష్ణ, బలరాముడు ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికి వస్తాడు అని చెప్పేసరికి కృష్ణుడు అక్కడే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. బలరాముడు తిరిగి తిరిగి లాస్ట్ కి కృష్ణుడి దగ్గరికే వస్తాడు. అందుకే ఇక్కడ విగ్రహాలు కనుక చూసుకున్నట్లయితే కృష్ణుడు తపస్సు చేసుకున్నట్టుగా ఉంటాడు, బలరాముడేమో అక్కడే అలసిపోయి పాదరక్షలతోటి కూర్చున్నట్టుగా ఉంటుంది. ఎవరైతే ఈ ఆలయాన్ని దర్శించుకుంటారో వారికి అన్ని తీర్థయాత్రలు తిరిగిన ఫలితం దక్కుతుందని చెప్పి బలరాముడు ఒక వరం కూడా ఇస్తాడు. నాలుగవది, కృష్ణ బలరాములు అవతారం చాలించేటప్పుడు బలరాముడు వెళ్తూ వెళ్తూ ఆఖరిసారిగా కృష్ణుని చూద్దామని ఇలా వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు ఆ శక్తి అంతా కూడా భూమి మీద పడి ఆదిశేషుగా ఉంటుంది. మీరు దేవాలయం వెనక్కి వెళ్ళినట్లయితే ఆ ఆదిశేషుని కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఐదవది, అన్ని ఉత్సవాలు అమ్మవారికే అవుతున్నాయి, కానీ పక్కన స్వామివారు కూడా ఉండాలి అని అప్పటి రాజులు సుందరరాజ దేవాలయాన్ని నిర్మించారు. ఆ సుందరరాజ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. ఆరవది, పుష్కరిణికి ఎదురుగా స్వయంగా వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన సూర్యనారాయణ స్వామిని దర్శించుకోండి. ఏడవది, అక్కడే గోవిందరాజస్వామి దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ దర్శనం చేసుకొని తినేసి మళ్ళీ రూమ్ కి స్టార్ట్ అయిపోయాము. వెళ్లే దారిలోనే మేము అనుకోకుండా తిరుపతికి వచ్చాం కాబట్టి శ్రీనివాస నిలయం దగ్గర సర్వదర్శనం టోకెన్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు రెస్ట్ తీసుకొని పొద్దున్నే అలిపిరి మార్గం నుంచి కొండపైకి వెళ్తాము. జై శ్రీమన్నారాయణ. నిన్న కొండ కిందున్న గోవిందరాజస్వామి టెంపుల్ అలానే పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నాము. ఈరోజు అలిపిరి మార్గం నుంచి పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాము. ఇప్పుడు ప్రశాంతంగా ఒక కప్ కాఫీ తాగి స్టార్ట్ అవుదాం. స్వామివారిని స్మరించుకొని కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాం. మనలో చాలామంది అలిపిరి మార్గం నుంచే కొండపైకి ఎక్కుతాము. అయితే అలిపిరి అనే పదానికి అర్థం చాలా మందికి తెలియదు. అలిపిరి అనే పదం తమిళం నుంచి వచ్చింది. అయితే అది అడి పులి అనేవారు. అడి అని అంటే కొండ కింద ఉన్నది అని అర్థం, పులి అంటే చింత చెట్టు అని అర్థం. కొండ కింద ఉన్న చింత చెట్టు అని దాని అర్థం. ఇక్కడ ఒక మహిమాన్వితమైన చింత చెట్టు ఆదిశేషు అంశతోటి ఉండేది. అదే కాకుండా వైష్ణవ సాంప్రదాయంలో చింత చెట్టుకి ఒక విశిష్టత ఉంది. ఏంటిదంటే నమ్మాళ్వారు కూడా చింత చెట్టు కిందే అందరికీ దర్శనం ఇచ్చేవారు. అలా చింత చెట్టుకి గుర్తుగా ఈ పేరు పెట్టారు.
మనం స్వామివారిని ఏడు కొండలవాడ అని అంటాం కదా, ఆ ఏడు కొండలకి కూడా ఏడు పేర్లు ఉన్నాయి. ఏంటివంటే శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, చివరిది వెంకటాద్రి. కొండపైకి ఎక్కుతున్నప్పుడు నాకు నచ్చిన విషయం ఏంటి అంటే ప్లాస్టిక్ అయితే అక్కడే వాడి పడేస్తారు అని ఒక సీసా దాంట్లోనే వాటర్ అమ్మడం చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు మనం చూస్తున్నది మోకాలి మిట్ట గోపురం అని అంటారు. అలానే మోకాళ్ళ పర్వతం అని కూడా అనొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఎన్ని వీలైతే అన్ని మోకాళ్ళ మీద వెళ్ళడమే చాలా మంచిది. మనం ఇప్పట్లో ఈ మోకాళ్ళ పర్వతం మొత్తం ఎక్కుతామో లేదో తెలియదు కానీ ఈ పాపను చూడండి, ఆల్మోస్ట్ మోకాళ్ళ పర్వతం మొత్తం ఎక్కేసింది. అమ్మయ్యా, మొత్తానికి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కేసినాం. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. మేము టికెట్స్ ఏం బుక్ చేసుకోలేదు కాబట్టి సర్వదర్శనంలోనే వెళ్ళిపోయాము. మూడింటికి వెళ్తే నైట్ మళ్ళీ దర్శనం అయ్యి వచ్చే వరకు టెన్ థర్టీ అయింది. ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ పట్టింది. ఇంత వెయిట్ చేసినప్పటికీ స్వామివారిని మాత్రం తృప్తిగా దర్శించుకున్నాము. తర్వాత రోజే ఉగాది అవడం వల్ల ఆలయం చుట్టూ చాలా బాగా అలంకరణ చేశారు. ఇక్కడితోటి మా తిరుపతి యాత్ర మొత్తం ముగిసింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అలానే అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.